ఒక్క విషయం దయచేసి అందరు గమనించాలి గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా ఇన్ని కార్లు కావాలి ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరరు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదేవిధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వైన్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టు ఉన్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పారు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటివి ఉంటాయి మరి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు మన ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేళ్ళుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దానిలో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడడం ఏదో సీక్రెట్ గా విజయవాడలో దాచుకున్నాం ఆ ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడ దాచి పెడతారో ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా కదా మనకి ఏం తెలిసి పడే పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్గా దాన్ని పెద్ద ఇష్యూ వేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవం ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు అల్టిమేట్లీ ప్రోటోకాల్ ఆఫ్ ఎనీ సీఎం ఇస్ డిసైడెడ్ బై ది సెక్యూరిటీ వింగ్ And intelligence and the police. There is no role of politicians in that. It was decided like that. It is unfortunate that Mr. Uh, the current CM thinks so, but it is not the case. But since you have asked me in English, I want to make one thing very clear. Uh, we are from the state of Telangana, from the district of Warangal, demanding a national.